అంటే darga dayakar reddy అనేది ఒక బ్రాండ్ లెక్క మీరు కొనసాగిస్తూ ఉన్నారు కదా, అది బ్రాండా లేకపోతే మీకు మీరు క్రియేట్ చేసుకుందా?
సేవాభావం, సేవాభావం, సేవాభావం.
సేవనే చేస్తారా? సేవనే చేస్తారు, సేవనే చేస్తారు కానీ క్లియరా అన్న?
ఎస్, హండ్రెడ్ పర్సెంట్ క్లియర్
నేను చాలా అంశాల గురించే ఈ ఇంటర్వ్యూ.
అన్న. మేము క్రా క్రాంతి దగ్గరకు వస్తున్నప్పుడు అన్నీ తెలుసుకొని వచ్చినామన్న. ఖచ్చితంగా కౌంటర్ ఉంటుందని తెలుసు. ఆ కౌంటర్కి సమాధానం చెప్పడానికి వచ్చినన్న.
darga dayakar reddy రౌడీ అని అంటే మీరు ఏమంటారు?
కాదన్న, కాదన్న, ఒక సేవకునన్న.
కాదా? మీరు సెటిల్మెంట్ చేయరా అన్న?
హండ్రెడ్ పర్సెంట్ చేయనన్న, చేయనన్న.
దందాలు చేయరా అన్న? దందాలు సెటిల్మెంట్లు దర్గా దయాకర్ చేయడా?
లేడన్న.
ఏడా?
ఇంతవరకు ఒక ప్లాట్ అమ్మలేనా, ఇంతవరకు ఒక ప్లాట్ వ్యాపారం చేయలేనా.
ఎట్లా కంటిన్యూ చేస్తారు? ఒక పది రూపాయలు ఉన్నాయి ఇవాళ అని అనుకుంటే రేపటి నాడ పది రూపాయలు ఉండనే ఉండే. అట్లాంటిది మీ తాతల నుంచి వస్తున్నటువంటి వంద కోట్లను మీరు ఎట్లా నిలబెట్టుకున్నారు అంటే?
అవసరం అనుకుంటే ఎకరం అనుకుంటానా. ప్రజాక్షేత్రంలో మనం ప్రజాప్రతినిధి కావాలనుకుంటే ఇతరుల సొమ్ము గుంజుకొని చేయొద్దన్న. మన సొమ్ము అమ్ముకొని మనం కొట్లాడాలి తప్పితే ఇతరుల మీద ఆశపడి బతకొద్దన్న.